ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబరే అంట. లైకులు చేస్తా అంటావా? చూస్తా అంటావా?
లైక్లు చేస్తా.
ఏ ఏ ఊరు?
అన్నా పొట్టగానిపల్లి అది తీరా పోగలేరు పక్క చౌడేపల్లి రోడ్డు.
పట్టగానిపల్లి. ఎక్కడ అది? కోగి చౌడేపల్లి రూట్లో అంట. ఇంకా కొంతమంది చెప్తా ఉండు వీడియోలు చూసి లైక్ చేస్తా ఉండు కంపల్సరీ. సబ్స్క్రైబ్ చేసుకునేవా? అది ఓకే. మనకు యూట్యూబ్లో వచ్చేసి ఇలాంటి ఫ్రెండ్సే మనకు ఉండేది.
నేను చేస్తాను.
డబ్బు డబ్బులు అయితే ఏం రావు అనమాట.
అయ్యో అది
యూట్యూబ్లో వచ్చేసి ఇలాంటి మనకు ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఇదే నాకు సంతోషం అనమాట.
అది
ఓకే సరే బ్రదర్. ఓకే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నిన్న వీడియో పెట్టాను, మూడు వేల వ్యూస్ అయితే పోయింది. కనీసం నూట యాభై లైకులు కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా అయితే ఉంది. దయచేసి అందరూ కూడా వీడియోలకు లైక్ అండ్ షేరు కామెంటు ఏదో ఒకటి చేయండి. కనీసం డిస్లైక్ కొట్టినా కూడా నాకైతే ఇబ్బంది అయితే ఏం లేదు. అందరూ కూడా మూడు వేల వ్యూస్ వచ్చే నూట యాభై లైకులు అంటే చాలా బాధగా అయితే ఉంది. ఓకే, మరి ఈరోజు పలమనేరు సంత ప్రతి శుక్రవారము ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ వారం ఆవులు అయితే బాగానే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ ఇక్కడ మనకు వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఇది వచ్చేసి ఇరవై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదరు. చూస్తారు కదా, పొదువు అయితే బాగానే ఉంది. ఎంత ఉంది పాలన? ఐదు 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 లీటర్లు అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉన్నది. ఓకే, నంబర్ చెప్పు. Eight one eight six double eight చెప్పు.
నీకు ఇచ్చేసిన తర్వాత కూడా వేరే వాళ్ళు
Eight six eight six double eight two one zero one three one.
Eight six double eight two one zero one three one. అదే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఇరవై ఏడు వేలు పూట మీద ఐదు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్. ఎన్నో ఈత ఇది? రెండో ఈత. అది రెండో ఈత. ఆవు అయితే బాగానే ఉన్నది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. హెచ్ఎఫ్ వచ్చేసి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. పాలు వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు ఆవు. ఫస్ట్ ఈత అన్న ఇది? ఫస్ట్ ఈతనా? ఇదే ఫస్ట్. సెకండ్ సెకండ్ ఈత, రెండో ఈత. ఆవు అయితే బాగానే ఉంది తరుపు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ రేట్? ఏం? అరవై. పాలు ఎంత ఉంది? పూటకు పది పది లీటర్లు. పాయ దూడ అదే? పాయ దూడ పాయ దూడ.
అదే అనమాట. ఎన్నో అయితే ఇప్పుడు? రెండో అయితేనా? అది ఆవు అయితే బాగానే ఉంది, చూస్తారు కదా. అరవై వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో ఈ వారం వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి నాకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో బ్రదర్ని అడిగి చూద్దాము. అన్న ఏం చెప్పినారు బ్రదర్ రేటు?
ముప్పై మూడు.
ముప్పై మూడు. ఆ పాలు ఎంత ఉంది?
నాలుగు
నాలుగు. దూడ దాందేనా? పాయ దూడనా?
ఐదు.
ఇది ముప్పై నాలుగు అయితే చెప్తున్నాడు. పాలైతే ఆ విధంగా ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి, వారం సంతలో. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ ఆవు అయితే ఉన్నది. మరి బ్రదరు రేటు ఏ మటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు అయితే బాగానే ఉంది, ఉంటే సెకండ్ లాక్టేషన్ అయితే ఉండవచ్చు. ఏం చెప్పినారు బ్రదర్?
నా నలభై ఏడు చెప్తాను.
నలభై ఏడు. పాలు ఏడేడు లీటర్లు.
పాలు ఏడు ఏడు వస్తుంది.
ఎన్ని ఎన్ని అవుతాయి ఇప్పుడు?
ఇది రెండో అయితే.
రెండో ఈత. ఆవు అయితే బాగానే ఉంది. ఏడేడు లీటర్లు రేట్ అయితే ఆ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి, ఈ వారం సంతలో. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, నాకు చెప్పు ఆవు అయితే ఉంది, హెవీగా ఉంది ఆవు. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్పినారన్నా? ఎనభై ఐదు. పాలునా? పన్నెండు లీటర్లు పూటకు. అది పన్నెండు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఎన్నో అవుతాయి ఇప్పుడు? మూడో ఈతనా? ఇది వచ్చేసి మూడో ఈత అంట. ఓకే, ఆవు అయితే బాగానే ఉంది. ఇది కూడా HF Jersey Holstein cross breed. మనం పొదుగు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది, చూసారు కదా. ఇదేం చెప్పినా? డెబ్బై ఐదు. పాలు రెండో ఈత, ఎనిమిది లీటర్లు ఫస్ట్ ఈతకు. ఇది వచ్చేసి ఫస్ట్ ఈతకు ఎనిమిది లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. ఆవులు అయితే బాగున్నాయి. ఏ ఊరు నా మీదే? మేల్మయ్య. అది ఆవులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఓకే ఓకే, మరి ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఈ రెండేనా? ఓకే ఓకే, సర్లే. ఓకే, కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది ఆవు. చూసుకున్నట్టయితే పొదుగు కూడా బాగానే ఉంది. ఏం చెప్పినారనా ఇది అన్నా?
నలభై ఐదు వేలు చెప్తాను.
నలభై ఐదు. పాలు ఆరు ఏడు లీటర్లు.
పాలు ఆరు ఏడు.
ఇది నలభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పొదుగు కూడా చూసుకున్నట్టయితే మనకు హెవీగా ఉంది. పాలు వచ్చేసి పూట మీద ఆరు ఏడు లీటర్లు అయితే ఇస్తాయి. ఎన్నో అవుతాయి ఇప్పుడునా? మూడో అవుతా? మూడో అదే అనమాట. ఓకే, రేట్లు అయితే బాగానే ఉన్నాయి సంతలో వచ్చేసి, వారం సంతలో. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మన పొదువు అయితే చూస్తూ ఉన్నారు. నాలుగు రూములు. ఆవు అయితే బాగానే ఉన్నది.
ఏం చెప్పినారు? ఏం చెప్ చెప్పు చెప్పు చెప్తే లే, డబ్బులు ఇవ్వాల్సిన పని లేదులే. ఏం చెప్పినా? యాభై ఏడు. పాలు ఎనిమిదా? ఇప్పుడు సూడా పాలేనా? దూడ, పాయ దూడ అదే, పాయ దూడ అంట. ఈ విధంగా అయితే ఉంది రేట్లు వచ్చి. ఎన్నో ఈత ఇప్పుడు? రెండోదా మూడోదే? మూడోదా? ఇది వచ్చేసి మూడో ఈత. మనం పొదువు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఓకే, అదనమాట. ఓకే, మరి మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. దూడ కూడా దూడ కూడా వచ్చేసి ఉంది అనమాట. ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినారు? ఆయన ఫోన్లో అయితే మాట్లాడుతున్నాడు. ఆవు పరంగా చూసుకున్నట్టయితే బాగుంది. ఆవు వచ్చేసి బ్రీడు చూస్తారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు. మరి రేటు అడిగి చూద్దాం. ఆవు వచ్చేసి డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద ఎనిమిది లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వచ్చేసి ఇప్పుడు సెకండ్ లాక్టివేషన్ ఆవు వచ్చేసి, ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, మరి మనకు హెవీ ఆవు బాగుంది. జెర్సీ ఆవు, ఆవు దూడ రెండు అయితే ఉన్నాయి. మరి బ్రదరు రేటు ఏమట్టు చెప్తాడో. దూడ అయితే ఉంది. ఏం చెప్పినారన్నా?
అడతాను.
ఏం చెప్పినారన్నా?
యాభై ఐదు చెప్తాను.
పాలు
పాలు ఐదున్నర.
యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలు వచ్చేసి పూట మీద ఐదున్నర లీటరు, అంటే రోజు మీద పదకొండు లీటర్లకి అయితే ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. లాక్టివేషన్ వచ్చేసి సెకండ్ లాక్టివేషను. ఓకే, మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి పొదువు చూసుకున్నట్టయితే బాగుంది. మరి అన్నను అడుగుదాము రేటు ఏమట్టుకు చెప్తాడు. అన్న పెద్దన్న ఏం చెప్పినా రేటు ఇది?
అరవై ఏడు వేలు చెప్తున్నా.
అరవై ఏడు. పాలు
పాలు చల్లి తినాలి కదా.
సూడా? ఇది వచ్చేసి అరవై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. సూడావు, పాలైతే తెలియదని చెప్తున్నాడు. ఓకే, మరి కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. మరి రేటు బ్రదర్ హెవీగా ఉంది ఆవు వచ్చేసి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూస్తారు కదా. నా ఏం చెప్పినావు? డెబ్బయా? పాలు పాలునా వచ్చేసి పాలు పది పది లీటర్లు. ఇది వచ్చేసి డెబ్బై ఐదు సూడావు. పూట మీద వచ్చేసి పది పది లీటర్లు అయితే చెప్తున్నాడు. బ్రదర్ది వచ్చేసి ఉగ్గిని అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు ఆవు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. ఆవు వచ్చేసి చూస్తారు కదా, పొదువు కూడా భారీ భారీ పొదువు, నాలుగు రూములు.
చూశారు కదా. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాం. నా ఏం చెప్పినా రేట్ ఏం చెప్పినా?
యాభై రెండు.
యాభై రెండా? పాలు ఆరు ఆరు లీటర్లు.
పాలు ఆరు
ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
నాలుగు.
నాలుగో ఈత. ఇది వచ్చేసి నాలుగో ఈత అంట. యాభై రెండు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పాలైతే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఆవు అయితే బాగా భారీగా ఉంది. ఓకే, మరి రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. పొదువు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఎంత? ముప్పయా? ముప్పై ఐదా? పాలు నాలుగు నాలుగు లీటర్లు. అదే పూట మీద నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కంపల్సరీ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కంపల్సరీ మీరు వీడియో వీడియోకు కంపల్సరీ లైక్ చేయాలబ్బా. మీ లైకుల కోసమే నేనైతే వీడియోలు తీస్తున్నాను, ఖర్చులు పెట్టుకొని వచ్చేసి. ఓకే, మరి ఈ వీడియోకు కనీసం ఒక ఐదు వందల లైకులు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.